గత 4.5 నెలలుగా డిసెంబర్ 3 నాడు మన గవర్నమెంట్ పోయింది, ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. 145 రోజులు అయింది. ఈ 145 రోజుల్లో నేనైతే కనీసం ఒక 100 సార్లు అనుకున్నా, అరే మన గవర్నమెంట్ ఉంటే గిట్లుండకుంటుండే, బాగుంటుండే, రైతులకు బాగుంటుండే, మహిళలకు బాగుంటుండే, ఇంకా మనం ఎన్ని పథకాలు అయితే తెస్తున్నాం. ఇప్పుడు రాంగ రాంగ ఇక్కడికి వచ్చేటప్పుడు రెండు పనులు ఎంత దాకా వచ్చినాయో చూసిన, ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నట్టు అట్లనే పాడైంది. నిజానికి వర్క్ చేసే సీజన్ ఇది, వర్షాకాలం లోపలనే పని పూర్తి చేయొచ్చు. గంగుల కమలాకర్ ఈరోజు ప్రభుత్వంలో ఉండింటే, మన ప్రభుత్వం ఉంటే ఈ పాటికి karimnagar ఇవాళ బ్రహ్మాండంగా అంతర్జాతీయ నగరాలతో పోటీ పడే స్థాయిలో కమలాకర్ ఎంబడబడి రివర్ ఫ్రంట్ పూర్తి చేస్తుండే. అవన్నీ చూసుకుంటా లోపల దాకా వచ్చినాక నాకు ఒకటే అనిపించింది. కమలాకర్ అన్న దగ్గర రాగానే నేను అడిగిన, అన్నా పోయినసారి అన్నావు కదా మన కార్పొరేటర్లను వాడు కూడా వీడో కూడా పోలీసు వాడు వేధిస్తున్నాడు, కేసులు పెడుతున్నారు, నాయకులను కూడా ఇబ్బందులు పెడుతున్నారు అన్నావు కదా, ఎట్లున్నది పరిస్థితి అన్నా. గట్లే ఉందన్నా, కొన్ని కోర్టు ఆర్డర్లు తెచ్చినాం, కానీ ఇంకా కూడా వీళ్ళ నగరాలు కొన్ని కొన్ని అట్లే ఉన్నాయి, తగ్గుతలేవనే మాట చెప్పిండు. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో ప్రజాశక్తికి మించిన శక్తి లేదు, ప్రజాశక్తికి మించిన శక్తి లేదు. నిన్నటిదాకా మీ వెనకాల మరి చాలా సున్నితంగా, మృదువుగా, ప్రేమగా తిరిగిన పోలీస్ అధికారులు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే తోకాడిస్తా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తా ఉన్నారు. నాకంటే బాగా మీకే తెలుసు. మీ అందరికీ నేను ఒక చిన్న ఉపాయం చెప్తా. మొత్తం మళ్ళీ పూర్వ రోజులు రావాలి అంటే మనం చేయాల్సింది ఒకటే ఒక్క పని. రాబోయే 15 రోజులు కష్టపడి మీరు 10 నుంచి 12 ఎంపీలు మా చేతుల్లో పెట్టండి. సంవత్సరం లోపల కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి తిరిగి వస్తుంది. ఈ అధికారులందరూ మళ్ళా అన్నా నీకు దండం పెడతా, అయ్యా నీకు దండం పెడతా, జర గంగుల కమలాకర్ చెప్పు నా గురించి అని చెప్పే పరిస్థితి మళ్ళా స్వల్ప సమయంలోనే తిరిగి వస్తుంది. ప్రజాశక్తికి మించిన శక్తి లేదు. ఓ 10-12 ఎంపీలు మనం గెలిస్తే ఆటోమేటిక్గా మళ్ళీ అందరూ లైన్ కడతారు, మళ్ళీ అందరూ అమ్మో వీళ్ళు ప్రజల్లో మాత్రం గట్టిగా ఉన్నారు అయ్యా అని చెప్పి ఎక్కడోడు అక్కడ నిన్నటిదాకా తోకాడిచ్చినోడు కూడా సల్లబడతాడు. కాంగ్రెస్ వాడు ఫోన్ చేసి కేసు పెట్టమన్నా, బండి సంజయ్ లొల్లి పెట్టినా చల్పే చల్ అంటారు, ఎందుకంటే పట్టించుకోరు. దయచేసి ఆలోచించండి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, రాబోయే 12-13 రోజులు వినోద్ కుమార్ కోసం కష్టపడకండి, మీకోసం కష్టపడండి, మన కోసం, మన పార్టీ కోసం కష్టపడండి. వాస్తవం ఏంటి అంటే మీకు కొద్దిగా నిష్ఠూరం అనిపించినా సరే, నాకు మొన్న కొద్దిగా బాధ అనిపించింది. మొత్తం నగరంలోని ప్రతి డివిజన్కు ఒకవైపు స్మార్ట్ సిటీ నిధులు, మేయర్ గారు, ఆయన, కార్పొరేటర్లు అందరూ కష్టపడి ఎక్కడికక్కడ ఒక చిన్న పని మిగిలియకుండా మున్సిపల్ మంత్రిగా నాయంబడ, ముఖ్యమంత్రి కేసీఆర్గా వారెంబడ పడి ఒక్క రూపాయి కూడా సంధియకుండా ఎంత తీసుకోగలిగితే అంత తీసుకొని పట్టణం మీదనే అభివృద్ధి కోసం ఖర్చు పెట్టిండు. కానీ మొన్న గెలిచిన గెలుపు కేవలం 3000 ఓట్లతో గెలిచింది. నాకు నిజంగా బాధ అనిపించింది. ఇంత పనిచేసిన గంగుల కమలాకర్ గారికి కనీసం 50,000 ఓట్ల మెజారిటీ వస్తుందనే విశ్వాసం నాకుండే, కానీ రాలేదు. ఏం జరిగిందన్నా అని అడిగినా, అన్ననేమో లేదన్నా ఏం లేదు అంత జలసి అని ఒక మాట అన్నాడు. నేను ఒప్పుకోను. ఏం జరిగింది అంటే ఒకటే జరిగింది. నిజంగా చెప్పాలంటే మన ప్రజలు మన మెజారిటీ తగ్గియలేదు karimnagar లో, మనది మనమే తగ్గించుకున్నాం, మనది మనమే తగ్గించుకున్నాం. వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక ముందున్నోళ్ళు, మనది మనమే తగ్గించుకున్నాం. ఏమైందంటే నేను కుల్లా చెప్తా, మీరు ఏమనుకున్నా సరే, ఏ వార్డు కన్నా ఉండ్రి మీరు ఈరోజు karimnagar లో ఏ వార్డు కన్నా ఉండ్రి, ఏ వార్డులో కూడా బీజేపీ వాళ్ళు 10 మంది కంటే ఎక్కువ ఉండరు కార్యకర్తలు, 10 మంది కంటే ఎక్కువ ఉండరు పిల్లగాళ్ళు. వాడే స్టిక్కర్ వేస్తాడు, వాడే అక్షింతలు వంచుతాడు, వాడే ఫోటోలు వంచుతాడు. 10 మంది ఉంటే వాడు 40 జెండాలు పట్టుకొని నిలబడతాడు. మనమేమో ఏ వార్డుకు పోయినా 200-300 మంది తక్కువ ఉండరు, 200-300 మంది మనమే ఉంటాం. కానీ ఇక్కడ వస్తుంది సమస్య, కారు ఓవర్లోడ్ అయింది. ఒకళ్ళకు పెత్తనం ఇస్తే ఇంకోళ్ళకు కోపం, ఒకళ్ళకు పెత్తనం ఇస్తే ఒకళ్ళకు మెచ్చుకుంటే ఇంకోళ్ళకు కోపం. నేను ఇప్పుడు చాలా సందర్భాల్లో వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు చెప్తలేను. ఎందుకు చెప్తలేను అంటే ఒకళ్ళ పేరు చెప్తే ఇంకోళ్ళ కోపం వస్తుంది. నిజంగా అశోక్ పేరు చెప్పినాకు అనిల్ కోపం వస్తుంది, అనిల్ కోపం పేరు చెప్తే యూసుఫ్ కోపం వస్తుంది, యూసుఫ్ పేరు చెప్తే సలీం కోపం వస్తుంది. అరే అట్లా కాదురా అయ్యా, నేను ఎదురుగా ఉన్న వాళ్ళ పేర్లు చెప్పినా అంటే నా పేరు చెప్పలే, నన్ను దెంగలే, నువ్వు అలుగుడు నాకు పిలిచిండా, నాకు చెప్పిండా. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇలా పార్టీ అనేది మన కన్న తల్లి లాంటిది, అమ్మలాంటి పార్టీ ఇలా కష్టంలో ఉంది. అట్లాంటి పార్టీ మీద ఇవాళ నోటికి వచ్చినట్టు ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి అంటాడు ఒక్క సీటు కూడా మీరు గెలవరు అంటాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు మీరు 2 సీట్లు గెలిస్తే నేను మంత్రి పదవి విడిచిపెడతా అంటాడు. ఇక ఇక్కడున్న మీ ఎంపీ బండి సంజయ్ అంటాడు వినోద్ కుమార్ గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటాడు. ఇప్పటికైనా మీకు రేషం వచ్చిందా లేదా karimnagar అసెంబ్లీలో నాకైతే తెలియదు. నాకైతే ఆ స్టేట్మెంట్ చూడంగానే అనిపించిన మాట ఏంటంటే, బరాబర్ ఈసారి మా karimnagar వాళ్ళు లేస్తారు, ఓట్లు గుద్దుతారు, వినోదన్నకు బండిని షెడ్డుకు పంపుతారు, రాజకీయ సన్యాసం జూన్ 4 నాడు పక్కా అనే మాట నాకైతే అనిపించింది. మరి మీకు అనిపించిందో లేదో రేపు ఓట్లలో చూద్దాం. ఎందుకంటే మేము మా కాడ మంచిగానే ఉన్నాం, సిరిసిల్ల మంచిగానే ఉంది, హుజురాబాద్ మంచిగా ఉంది, మానకొండూరు, చొప్పదండి, karimnagar దీని మీదనే మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. మీ అసలు రెండు పక్కల మీద కూడా పడుతున్నది అటు ఇటు.
karimnagar లో మీరు చక్కగా ఉంటే చొప్పదండి మంచిగా అవుతుంది, మానకొండూరు మంచిగా అవుతుంది. మీరు డీలా డీలా ఉంటే అటు ఇటు దెబ్బ పడుతుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, మరి మేము మిగతా 4 కాన్స్టిట్యున్సీ వాళ్ళని చేసే కష్టం మీ ఒక్క కాన్స్టిట్యున్సీ చేసే కష్టం ఒక ఎత్తు. ఎందుకంటే మా దగ్గర ఉన్నాయి 2 లక్షల చిల్లర ఓట్లు, మీ దగ్గర ఉన్నాయి 3,62,000 ఓట్లు. మాకంటే ఆల్మోస్ట్ 50% ఎక్కువ ఓట్లు మీ కాడనే ఉన్నాయి. కాబట్టి karimnagar సీటు చాలా కీలకం. దయచేసి నేను మిత్రులను కోరేది, చెప్పండి, ఇంటింటికి తిరిగేటప్పుడు 2 విషయాలు చెప్పండి. బడే బాయ్ కా బడా దోఖా బోలో. 2014 మే 2014లో బడే బాయ్ ఏమో బడా దోఖా చేసిండు, 2023లోనేమో చోటే బాయ్ రేవంత్ రెడ్డి ఏమో ఇంకో బడా దోఖా తెర తీసిండు. 2014లో ఏమన్నాడు మోడీ? 15 లాఖ్ డాల్ దేతాం అన్నాడు, జన్ ధన్ అన్నాడు, 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, రైతుల ఆదాయం డబల్ అన్నాడు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, బుల్లెట్ రైలు ఉరుకుతాయి అన్నాడు, అమెరికా వాడు వచ్చి లైన్లో నిలబడతాడు మనకాడ వీసాలకు అన్నాడు. అన్ని కథలు చెప్పిండు. 10 ఏళ్ళయింది, ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఇక్కడ ఒక సినిమా మొన్న మహిళలందరికీ తులం బంగారం ఫ్రీ, బస్సు ఫ్రీ, నెలకు 2500, ముసలోళ్ళకు 4000, రైతులకు 2 లక్షల రుణమాఫీ, 500 క్వింటాలకు బోనస్, అందరికి స్కూటీలు ఫ్రీ, వ్యవసాయ కూలీలకు 1000 రూపాయలు, ఆటో డ్రైవర్లకు 1000 రూపాయలు, కౌలు రైతులకు రైతు భరోసా, బీసీలకు బీసీ సప్లాన్, నోటికి ఎంత వస్తే అంత ఇష్టం ఉన్నట్టు. అదేదో సామాన్ చెప్తారు చూడు, మనది కాకపోతే కాశీ దాకా దేకచ్చని, ఓ గట్ల నోటికి ఎంత వస్తే అంత చెప్పుకుంటా చోటేబాయి కూడా మోసం చేసిండు. ఇవాళ ఇక్కడ ఉన్న మా karimnagar లో ఉన్న మా సోదరులు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ నిన్న కొండను తవ్వి ఎల్కను పెట్టినట్టు, ఎల్కను పట్టినట్టు ఒక అభ్యర్థిని పెట్టింది, కాంగ్రెస్ అభ్యర్థి. ఆయన మహామేధావి ఉన్నాడు, నేనేమో అనుకున్నా. చూసిరో లేదో మీరు వీడియో, నాకు మీరు ఓటేస్తే రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి అవుతున్నట్టు. ఇంత మేధావి ఎవడు అయ్యా ఈడ నేను చూస్తే చాలా డేంజరస్ మనిషి ఉన్నాడు. నేనేమంటున్నా, నేను ఇవాళ మా karimnagar రిపోర్టర్లు ఏమనుకోకరు ఇట్లా అంటున్నాను. ఈ కాంగ్రెస్ క్యాండిడేట్ కింద కాంగ్రెస్ కండువా వేసుకోకుండా గీతాభవన్ చౌరస్తాలో పోయి ఒక్కడే నిలబడితే ఎవడన్నా గుర్తుపడతాడు? ఎవడన్నా గుర్తుపడతాడు? ఒక మనిషి అన్న karimnagar లో, karimnagar పట్టణంలో గుర్తుపట్టరు, మా సిరిసిల్లలో గుర్తుపట్టరు, హుజురాబాద్లో గుర్తుపట్టరు, మానకొండలో గుర్తుపట్టరు. గీతాభవన్ చౌరస్తాలో నిలబడితే ఎవరో పాపం బస్సు కోసం నిలబడడం అనుకుంటారు. అంతే తప్ప ఆయన లీడర్ కాదు, మన్ను కాదు. ఎప్పుడో 15 ఏళ్ళ కిందట ఏదో పోటీ చేసిండట, తర్వాత పత్తలేడు. గాయనట క్యాండిడేట్ అట, ఆయన తీసుకొచ్చి ఇలా బలవంతంగా రుద్దుతున్నారు. నేను అడుగుతున్నా ఇలా కాంగ్రెస్ పార్టీని, ఇది మ్యాచ్ ఫిక్సింగ్ కాదా? బరాబర్ మ్యాచ్ ఫిక్సింగే. ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి పోటీ చేయాలనుకున్నారు, మాజీ మంత్రి.
karimnagar సుపరిచితుడు ఆయన. ఇక్కడ పోటీ చేస్తా అని చెప్పి పాపం కోషిష్ చేసిండు. చేస్తే ఆయననేమో ఇష్టం లేని నిజామాబాద్ దిక్కు నూకిండు. ఇక్కడ నిలబడదామని ఆయన మొత్తం ఏర్పాట్లు చేసుకుంటే అటు నూకిండు. ప్రవీణ్ రెడ్డి గారు ఇక్కడనే ఉంటాడు పక్కకు, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే. ఆయన నిలబడతాను ఆయన పైరవి చేసుకున్నాడు, ఆయన కూడా ఇయ్యలే. ముక్కు ముఖం లేని తీసుకొచ్చి బలవంతంగా రుద్ది ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మాకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మంచి పరస్పర అవగాహనతో ఉన్నారు. మన ఎలక్షన్ రిజల్ట్ రాగానే బండి సంజయ్ ఏం మాట్లాడిండు? మాకు కాంగ్రెస్తో పంచాయతీ లేదు, కాంగ్రెస్తో మాకు పంచాయతీ లేదు, మాకున్న బీఆర్ఎస్ మొదలు బొందబెట్టాలి, అటెనక కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకోవాలి అని మాట్లాడినోడే బండి సంజయ్. ఆ రోజు ఎలక్షన్లు ఓడిపోయిండు కమలాకరణ చేతిలో, కానీ సిగ్గు మాత్రం లేదు. ఆయన ఓడిపోయిండన్న బాధ కంటే మనం ఓడిపోయినామన్న సంతోషం ఎక్కువ ఉండే ఆయనకి. ఇంకా విచిత్రం ఏంటంటే వాడొకడు వీడొకడు పిచ్చోడు మాట్లాడతాడు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. ఏమిట్లా ఒకటి, ఎందుకు ఒకటి? అసలు ఎవరు ఓడగొట్టిరు బీజేపీని మన రాష్ట్రంలో? బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? గట్టిగా చెప్పాలి, బీఆర్ఎస్. బండి సంజయ్ ఓడగొట్టింది ఎవరు? ఈటల రాజేందర్ ఓడగొట్టింది ఎవరు? రఘునందన్ రావు ఓడగొట్టింది ఎవరు? ధర్మపురి అరవింద్ ఓడగొట్టింది ఎవరు? సోయం బాపురావు ఓడగొట్టింది ఎవరు? మరి ఏమో బీజేపీలు ఉండే బత్తీస్ మార్కాన్లు తీస్ మార్కాన్లు అందరినీ మనం ఓడగొడితే కాంగ్రెస్ ఎక్కడున్నదో నాకు అర్థం కాదు. ఆ బేకూఫ్ గల కొట్లేస్తామంటారు కొంతమంది. ఇవాళ బీజేపీతో మనకు నిజంగానే ఏదైనా అండర్స్టాండింగ్ ఉంటే మన ఇంటి ఆడబిడ్డలు తీసుకుపోయి జైల్లో పెడతారా? అసలు మాట్లాడటానికి నెత్తుందా కత్తుందా నాకు తెలియక అడుగుతా, ఆలోచించమని కోరుతా ఉన్నా. మొన్న ఓడగొట్టుడే కాదు, 2014లో ఆనాడు దేశంలో మోడీ ప్రధానమంత్రి అయినప్పుడు మోడీ గాలిని తెలంగాణలో ఆపింది మనం కాదా, కేసీఆర్ కాదా? 2018లో తిరిగి రెండోసారి మోడీ గెలిచినప్పుడు తెలంగాణలో మోడీని ఆపింది కేసీఆర్ కాదా? ఇక్కడ బీజేపీ గెలవకుండా ఆపింది కేసీఆర్ కాదా? 108 స్థానాల్లో బీజేపీ సీట్లలో డిపాజిట్లు గల్లంతైన మాట వాస్తవం కాదా? అసెంబ్లీలో స్థానాల్లో గట్టి పోటీ ఇచ్చింది మనం కాదా? 6 బీజేపీ ముఖ్య నాయకులను ఓడించింది బీఆర్ఎస్ కాదా? కాంగ్రెస్ ఓడించింది ఎక్కడన్నా చూపెట్టు నాకు. అందుకే అంటున్నా ఆలోచించండి. ఇవాళ రెండు పార్టీలకు అండర్స్టాండింగ్ ఉందని నేను ఉత్తానే అంటలేను. మీరు చూడండి ఏం జరుగుతుందో జాగ్రత్తగా ఆలోచించుండ్రి. ఇష్టం లేని సీటుకేమో జీవన్ రెడ్డి గారిని పంపిస్తారు, ఇక్కడనేమో డమ్మీ గారిని పెడతారు. మల్కాజ్గిరిలో ఒక డమ్మీ, సికింద్రాబాద్ ఇంకో డమ్మీ, చేవెళ్లలో ఇంకో డమ్మీ, పరస్పరం అండర్స్టాండింగ్. మిగతా సీట్లలో బీజేపీ వాళ్ళు డమ్మీలు పెడతారు. ఆలోచించుండ్రి. వాళ్ళ ఉద్దేశం ఒకటే, కాంగ్రెస్ అన్న గెలవాలి, బీజేపీ అన్న గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ గెలవద్దు. అందుకే ఆ కాన్ఫిడెన్స్ లకెళ్ళే చోటాబాయ్ మాట్లాడుతున్నాడు. ఏమంటుడు చోటాబాయ్? ఒక్క సీటు కూడా గెలవదు టీఆర్ఎస్, చూసుకోండి మీరు అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఒక అండర్స్టాండింగ్ డెవలప్ చేసుకున్నారు. అయినా నాకు తెలియక అడుగుతా, చోటాబాయ్ ఉంటాడా కాంగ్రెస్ లో? ఉంటాడా చోటాబాయ్?
ఎలక్షన్ తర్వాత ఉండడు పక్కా, ఇది రాసి పెట్టుకోండి. జూన్ 4 తర్వాత చోటాబాయి మొదటి జంపు జిలాని చోటాబాయి అవుతాడు. మీరు చూడుర్రి ఆయన మాటలు చూడుర్రి, ఆయన వ్యవహారం చూడుర్రి. పైననేమో పాపం రాహుల్ బాబానేమో చౌకీదార్ చోర్ హే అని ఆయన మాట్లాడతాడు. రేవంత్ బాబా ఏమంటాడు? నై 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 నై, చౌకీదార్ హమారే బడే భాయ్. పైన రాహుల్ బాబానేమో అదానీ ఫ్రాడ్ హై అంటాడు. రేవంత్ బాబా ఏమంటాడు? నై నై నై, అదానీ హమారే ఫ్రెండ్ హై, దోస్త్ హై. అక్కడ ఆయన అంటాడు రాహుల్ బాబా గుజరాత్ మోడల్ బేకార్ హై. ఇక్కడ ఈయనేమంటాడు రేవంత్ బాబా, నై నై నై, గుజరాత్ మోడల్ షాన్దార్ హై, హమ్ ఉసీ రాస్తే పే జాయేంగే. రాహుల్ బాబా ఏమంటాడు? లిక్కర్ స్కామ్ నై, కుచ్ నై, అరవింద్ కేజ్రీవాల్ కో అరెస్ట్ కర్నా గలత్ హై. రేవంత్ బాబా ఏమంటాడు? లిక్కర్ స్కామ్ హువా, కేసీఆర్ కి బేటీ కో అరెస్ట్ కర్నా మునాసిబ్ హై, అచ్చా కరే. ఆఖరికి మొన్న ఆప్కి అదాలత్ ప్రోగ్రాంలో పోయిండు కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ప్రోగ్రాంలో పోతే అక్కడే కూడా పోరగాడు అన్నాడు, మేము మోడీ కోటెత్తా అన్నాడు. ఏం చెప్పాలి కాంగ్రెస్ ముఖ్యమంత్రి? అరే మోడీ కోటెత్త సంకనాకిపోతారు అని చెప్పాలి. ఏం చెప్పిండు? నై దాలో దాలో ఉన్నది ఇద్దరు సెట్టింగ్ మధ్యలో జనంను పిచ్చోళ్ళని చేసిండు. అందుకే అంటున్నా నేను, దయచేసి ఆలోచించండి, ఆగం కాకండి. ఇవాళ జీవన్ రెడ్డి లాంటి సమర్థుడు, ప్రవీణ్ రెడ్డి లాంటి నాయకుడు ఇక్కడ ఉండంగా బలవంతంగా ఇవాళ తీసుకొచ్చి ఒక డమ్మీ క్యాండిడేట్ నిలబెట్టే అవసరం కాంగ్రెస్కి ఏమొచ్చింది? బండి సంజయ్ని గెలిపించేటందుకు కాకపోతే, ఆయన ఓట్లు వేసేటందుకు కాకపోతే, దీన్ని త్రిముఖ పోటీ నుంచి ద్విముఖ పోటీగా మార్చేటందుకు కాకపోతే ఏంది ఆంతర్యం? ఆలోచించండి. ఇది రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఒప్పందంలో భాగమా కాదా? ఆలోచించండి. ఒక ఇక్కడనే కాదు, నిజామాబాద్లో అదే జరుగుతున్నది, ఇంకా చాలా చోట్ల అదే జరుగుతున్నది. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీ అసలు డీసీపీలు, ఈ ఎస్ఐలు, సిఐలు ఎవరైతే ఇలా నకరాలు చేస్తున్నారో జూన్ 4 తర్వాత ఇదే గంగుల కమలాకర్ ఇంటి ముంగట లైన్ కడతారు, మళ్ళీ మీకే సల్యూట్ కొట్టే రోజు మళ్ళీ వస్తుంది. మీరు గట్టిగుంటే అవుతుంది. ప్రజాశక్తి ముందు ఎవడైనా తల ఒగ్గవలసిందే. మరి మీకు అట్లాంటి పరిస్థితి కావాలనా, లేకపోతే మళ్ళీ ఒక్కసారి పిస పిస చేసి ఏదో మళ్ళీ గంగుల కమలాకర్ నన్ను పిలవలేదు, నాకు బొట్టు పెట్టలేదు, నాకు ఫోన్ చేయలేదు, నాకు ఎట్లా షో కనబడతనే లేడు, నాకు హరిశంకర్ దేక్తనే లేడు, సునీల్ రావు నేను ఇటు సల్యూట్ కొడుతున్నాడు అడువీకిండు, ఈ పని చేయండి. ఈ 13 రోజులు తల్లి లాంటి మన పార్టీ మీదకే అందరు ఇలా ఒకటై కాంగ్రెస్ బీజేపీ రెండు జాతీయ పార్టీలు ఒకటై వినోదన్నను ఓడించే ప్రయత్నం చేస్తున్నాయి. ఆలోచించండి. చివరికి నేను ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తా. కొంతమంది అంటున్నారు గల్లీలో కాంగ్రెస్ ఉన్నది, ఢిల్లీలో ప్రస్తుతం బీజేపీ ఉన్నది, మీకు ఎందుకేయాలి ఓటు అంటున్నారు. ఎందుకేయాలన్నా నేను ఒక 4 కారణాలు చెప్తా, ఇంకా చెప్పండి ఇంకో 40 చెప్తా, కానీ ఒక 4 కారణాలు చెప్తా, మనసుకు ఎక్కించుకోండి మీరు. మొదటిది, ఈ జూన్ 2 నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. సరిగ్గా 10 ఏళ్లు నిండి 11వ ఏటికి మనం అడుగు పెడతాం. ఈ 10 ఏళ్ల వరకే పునర్విభజన చట్టం ప్రకారం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. నాకైతే అనుమానం ఉన్నది, సమాచారం కూడా ఉన్నది. పక్కాగా బీజేపీ కాంగ్రెస్ యొక్క ఎత్తుగడ ఏంటంటే హైదరాబాద్ను జూన్ 2 తర్వాత అవసరమైతే కేంద్ర పాలిత ప్రాంతం చేయడానికి కూడా ఈ రెండు పార్టీలు వెనుకకు పోవు. దాన్ని అడ్డుకోవాలంటే పార్లమెంటులో ఈ గులాబీ జెండా, గులాబీ కండువా ఉంటే మాత్రమే గల్లాబట్టి అడగగలుగుతాం తప్ప లేకపోతే ఈ డఫర్గాలతో కాదు. రెండవ మాట, ఇవాళ గోదావరి నది బేసిన్లో ఉంటది మన karimnagar. గోదావరి నదిని ఇవాళ ప్రధానమంత్రి అందమైన మాటలు చెప్తున్నాడు. నదుల అనుసంధానంలో భాగంగా కింది కొంటపోతా నేను, కర్ణాటకలో కావేరికి తమిళనాడుకు అటు కలుపుకపోతా అని మాట్లాడుతున్నాడు. మన అవసరాలు తీరకుండా గోదావరిలో కిందికి గుంటపోతానంటే అడ్డుకోగలిగే శక్తి ఉన్న ఒకే ఒక్క కండువా, ఒకే ఒక్క జెండా పార్లమెంట్లో ఈ గులాబీ జెండా మాత్రమే తప్ప బీజేపీ సన్నాసులకు, కాంగ్రెస్ సన్నాసులకు నోరు తెరిచే ధైర్యం కూడా వాళ్ళ ఢిల్లీ బాసుల ముంగట ఉండదు. మూడవది ముఖ్యమైనది, బీజేపీ ఎంపీలు కుల్లా మాట్లాడుతున్నారు, మాకు 3/2 మెజారిటీ వస్తే రాజ్యాంగమే మారుస్తాం, రిజర్వేషన్లు ఎత్తేస్తాం, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తాం అని కుల్లా మాట్లాడుతున్నారు. అందుకే ఎందుకు ఉండాలి గులాబీ కండువా పార్లమెంట్లో అంటే, అగో రిజర్వేషన్లు రద్దు చేస్తానంటున్న సన్నాసుల నోర్లు మూపేతందుకు గల్లా వట్టి అట్టట్ల చేస్తావురా అని అడిగేతందుకే ఈ గులాబీ కండువా పార్లమెంట్లో ఉండాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఎందుకు ఉండాలి పార్లమెంట్లో అంటే ఇగో గిందుకు ఉండాలి, చదువుకున్నోడు ఉండాలి, మాట్లాడగలిగిన వాళ్ళు ఉండాలి, భాష రానోడు. మీరు చూడండి, మీ ఎంపీ గారు ఇప్పుడు ఉన్నాయన, ఆయనకు పాపం ఇక్కడనే తిరుగుతుంటాడు. ఇక్కడ అంటే పోనీ ఇక్కడన్నా పోనీ మున్సిపల్ మీటింగ్ రాడు, జెడ్పీ మీటింగ్ రాడు, మండల మీటింగ్కు రాడు, యాడికి రాడు. పోనీ పార్లమెంట్ కన్నా పోతున్నా అంటే ఆడికి కూడా పోడు. ఆయన బాధ నేను అర్థం చేసుకోగలుగుతా. ఆయనకు నా ఇంగ్లీష్ రాదు, నా హిందీ రాదు. ఆడ పోతే ఏం మాట్లాడాలి పాపం, ఆయనకి ఏం భాష రాదు. పోనీ భాష నేర్చుకోవచ్చు, భాష కూడా తప్పేం కాదు, కానీ విషయం తెలియదు ఆయనకు, సబ్జెక్ట్ లేదు, విషయం తెలియదు. పోనీ ఆయనకు తెలియదన్న సంగతి కూడా పాపం ఆయనకు తెలియదు. ఏం చేయాలి మరి? ఆయన బాధ, ఆయన గోస ఉంటుంది. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, జై శ్రీరామ్, అది ఒకటే తెలుసు. జై శ్రీరామ్ అంటే నేను ఒకటే అంటే ఇబ్బంది ఏం లేదు. రాముడు అందరి వాడు, అందరి దేవుడు. రాముడు బీజేపీ ఎంపీ కాదు, బీజేపీ ఎమ్మెల్యే కాదు, బీజేపీ సభ్యుడు కాదు. కానీ శ్రీరాముడు మర్యాద రాముడు.
అందరివాడు, రాజధర్మం గురించి చెప్పినవాడు. ఏం చెప్పిండు రాజధర్మంలో శ్రీరాముడు? ఎవరైనా సరే తన ధర్మాన్ని పాటించాలి, తనని ఏ పదవికైతే ఎంచుకున్నారో, ఏ బాధ్యతనైతే ఇచ్చిండ్రో దాన్ని నెరవేర్చిన వాడే నిజంగా రాముడు బాటలు నడిచినట్టు. మరి 5 ఏళ్ళు నేను ఎంపీ చేసింది గాలి తిరుగుడు తిరుగు, గాలి మాటలు మాట్లాడమనా? పని చెయ్యి పార్లమెంట్ కో అంటే పార్లమెంట్ కో, ప్రశ్నలు అడగవు, karimnagar కు రూపాయి దేవు, karimnagar లో ఒక్క శిలాఫలకం కనబడదు నీది, మరి నీకు ఎందుకు ఓటేయాలి? ఆ శ్రీరాముడిని అడిగితే ఆయన కూడా బండి సంజయ్కి ఓటేయద్దని చెప్తాడు. నేను ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని అడిగి నేను ముగిస్తా. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు, రాజన్న దేవాలయం. ఎప్పుడు పుట్టిండు రాజన్న?